ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ఇక్కడ నీవే ఆత్మవై వింటూ మరి నీ శోకానికి, బంధానికి, జనన మరణాలకి, దుఃఖానికి ఎందుకు కారణమవుతుంది? ఆ విషయాన్ని మహర్షుల వారిని చాలాసార్లు అడిగారు. ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోమంటారు. దివ్యత అనేది నీ సహజత్వము, తాపాలు అనేవి ప్రకృతికి సంబంధించింది. ఎప్పుడైతే నీవు నీవుగా నిలిచి ఉంటావు, దివ్యతను సాధించటం అంటే ఆత్మగా ఉండటమే. ఉన్నావు ఆల్రెడీ, దీన్ని వదులుకోవటానికి ఇష్టపడటం లేదు. బంధాలు చుట్టుముట్టాయి నిన్ను. నా తల్లిదండ్రులు, నా భార్య బిడ్డలు, నా ఆస్తి, నాది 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 అంటూ సతమతం అవుతున్నావు కదా. నాది అనేవాడిని లేకుండా నీవు చేసుకోగలిగితే తప్పకుండా నీకు ఆ ఉన్న సత్యము, ఆ దివ్యత్వము నీ స్వరూపంగా అది ప్రకాశిస్తున్న సంగతి నీకే ఆత్మగా జ్ఞానంగా తెలుస్తుంది. ఇది పూర్తిగా అభ్యాసం వల్లనే. అభ్యాసం అంటే ఏదో కొత్తగా వచ్చేది కాదు, ఇప్పుడు ఉన్నది పోగొట్టుకోవటానికి అభ్యాసం. ఇప్పుడున్న వాసనల వెంట వెళ్లకుండా నిలిచి ఉండటానికి అభ్యాసం. నీవు ఎప్పుడూ ఇంట్లోనే ఉన్నావు, బయటికి పోవాలి, బయట చూడాలి, లోక వ్యవహారాన్ని చక్కదిద్దాలంటూ నువ్వు బయలుదేరుతున్నావుగా. అటువంటి పరుగు ఆపటమే అభ్యాసం. ధ్యానం అంటావా? ధ్యానం చేసేదెవరో చూడు. ధ్యానానికి ఒక వస్తువు కావాలిగా, త్రిపుటి కావాలిగా, అది కూడా మనకు కల్పితమే కదా. కాబట్టి ముఖ్యంగా ఆత్మ ఒకవైపు అజపం చేస్తూ అహమహమితి స్ఫురతి అనే స్థితిలో అది ఉంటే నీవెవరివి ధ్యానం చేయటానికి? నువ్వు దేని మీద ధ్యానం చేస్తావు? నీకు తెలిసిన వాటి మీదే కదా. తెలిసిన రామరూపాత్మకములతోటి ఇప్పటికే సతమతమవుతున్నావు.
ఇంకా వాటిని పట్టుకుని వేలాడుతూ నేను ధ్యానం చేస్తాను. ఏం చేస్తావు ధ్యానం? ఎందుకు పట్టుకోవాలి? ఒక క్యాటర్ పిల్లర్ ఉంది, అది ఒక ఆకును పట్టుకుని ఇంకో ఆకు దొరికేదాకా అలాగే ఉంటుంది. పట్టు తప్పిందో కింద పడిపోతుంది. అటువంటిదే ఈ అహంకారము, ఈ వ్యక్తిత్వము, ఈ మనస్సు కూడా. నీవెప్పుడైతే ఆలోచనల వెంట పరుగడకుండా నిశ్చలంగా నిలిచి ఉండగలుగుతావు, అదే అభ్యాసం. సత్సంగం వల్ల, ఈశ్వర అనుగ్రహం వల్ల నీవు నిశ్చలత్వానికి వస్తావు. కనుక నీవు చెయ్యవలసింది ఊరక ఉండుటే. దేవుడి సంగతి ఎత్తవద్దు. నీవు ఎలా అనుకుంటే ఆ విధంగా దైవం ఉంటాడు. దైవం ఒక ఆలోచన, జనన మరణాలు ఆలోచన, ఇతరుల ఆలోచన, దేహం ఆలోచన, సుఖదుఖాలు ఆలోచన. మరి జనన మరణాలు కూడా ఆలోచనే కదా. ఇదంతా బాధించేవారు ఎక్కడి నుంచి వచ్చారు? కొందరికి అది ప్రకృతి అని, మరికొందరికి దైవమని చెప్పుకుంటూ పోతారు. దైవం ఉన్నాడో లేడో దైవానికి ఎరుక. నీవు ఉన్నావని నీకు తెలుసు కదా. ఆ ఉన్నదేదో నువ్వు పరిశీలించు, అది తేలిక. దైవం వెంటనే పరిగెడతానని ఎక్కడికో సుదూరమైన ప్రాంతాలకి వెళ్ళి దర్శించి నువ్వు చేసేది ఏమిటి? దర్శించేవాడెవరు? నేనంటావు. ఆ నేను ఉందేమో చూడు. ఉండటం అంటేనే దర్శించటం. ఆత్మగా ఉన్నావు నీవు, నీకు తెలియటం లేదంటానికి కారణం ఇదిగో ఈ మనస్సు ఇంద్రియాల వెంట, ప్రకృతి వెంట, ప్రాపంచిక విషయ వాసనల వెంట తీవ్ర స్థాయిలో పరిగెడుతున్నది. అదంతా సత్యమనుకుంటూ పరిగెడుతున్నది.
అందుకనే మహర్షులు వారు ఎంత స్పష్టం చేసినా నీతో కలిపి నీవు చూస్తున్నదంతా అసత్యము. సత్యము ఆత్మ ఒక్కటే, సత్యము ఎరుక ఒక్కటే, సత్యము తురీయమొక్కటే, సత్యము ఏ మార్పు లేకుండా తనకు తానుగా జ్ఞానవృత్తి చేత అది ప్రకాశిస్తూనే ఉన్న విషయం నీకు ఎందుకు తెలియటం లేదు? కారణం అన్యచింతన. నీవు కాని దానితో నీ ఉనికిని ఏర్పరచుకుని అది సత్యమని, దేహము సత్యమని, కాలం ఒకటి ఉన్నదని, జనన మరణాలున్నాయని, దేహధర్మం నీ ధర్మమని మాయలో పరిగెడుతున్నావుగా. దేహాలను మార్చుకుంటూ ఆ పరుగు ఆపు, అంతర్ముఖం కా. నీకున్నటువంటి బుద్ధి చాలు విచారం చెయ్యటానికి. నిత్యమేది అనిత్యమేది, శాశ్వతమేది అశాశ్వతమేది, ఏ ఒక్క వస్తువైనా మాయలో ఈ ద్వైతంలో కనపడిపోయేదే గాని శాశ్వతంగా ఉన్నదా? లేదు కదా. కనుక నీవు చెయ్యవలసింది ఊరక ఉండుటే. ప్రాపంచిక విషయ వాసనల జోలికి పోవద్దు నాయన. నిజమే, నువ్వు వచ్చింది కోరికలతో, బంధాలతో, వాసనలతో ఒకటి కాదు, రాగద్వేషాలతో వచ్చావు. మరి వాటన్నిటినీ కూడా క్లీన్ చేసుకోవాలి. పాత్ర శుద్ధి లేని పాకంబు పాకమా అన్నారు. మనస్సు అనే పాత్రలో రజోతమో గుణములతోటి అరిషడ్వర్గములతోటి నిండి ఉన్నది. ముందు ఆ మనస్సుని ఖాళీ చెయ్యి, సంకల్పరహితం చెయ్యి. అది నీ చేతుల్లో ఉంది. నా వల్ల కాదనద్దు. ఊరక ఉండటం నీ చేతుల్లోనే ఉందిగా. అయినా ఆలోచనలు వస్తున్నాయి అంటావు. ఎవరికి వస్తున్నాయి? నీకే కదా. నీ ఆలోచనలు వాటంతటవి రావు.
నీవు ఒక తేనె తుట్టని కదిలిస్తున్నావు. అందుకని బంధాలు, రాగద్వేషాలు, ఇతరులు, భేదము ఒకటి కాదు, ఇవన్నీ బయటికి వస్తున్నాయి. నీలో ఉన్నటువంటి స్టోర్డ్ విషయాలే బయటికి వస్తున్నాయి. అది ఆపు. ఉంటే ఉన్నాయి, వాటి జోలికి పోవద్దు. అంతర్ముఖంగా వైరాగ్యం కలిగి ఉండు. నిద్ర లేవగానే ఒక విషయం గుర్తుపెట్టుకో. నీతో కలిపి నీవు చూస్తున్నది అసత్యము, అసత్యము, అసత్యమన్న భావన తీవ్ర స్థాయిలో నిలిచి ఉన్నప్పుడు నీకు వద్దన్నా ఆత్మే ప్రకాశిస్తుంది. ఇది అడ్డు తొలగే ప్రయత్నమే తప్ప ఆత్మని ప్రకాశింప చేయగలిగింది ఈ మాయలో ఏదీ లేదు నాయన. ఊరక ఉండుటే శ్రేయస్కరం.